ఉదయగిరి తనకు చాలా ఇష్టమని, అందుకే ఏ కార్యక్రమం చేసినా ఇక్కడి నుంచే మొదలు పెట్టడం అలవాటుగా మారిందని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు అన్నారు. విపిఆర్ నేత్ర అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన సందర్భంగా నెల్లూరు పార్లమెంటు పరిధిలోని ప్రతి ఒక్కరికి సరైన కంటిచూపు ఉండాలన్నారు. దానికోసం ఎంతైనా ఖర్చు చేస్తామని వేమిరెడ్డి దంపతులు అన్నారు. అలాగే క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు కూడా చేపట్టి క్యాన్సర్ రహిత జిల్లాగా మారుస్తామంటున్న వేమిరెడ్డి దంపతులతో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
మా మేడంతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఇక్కడ ఉదయగిరి నుంచే మీరు ప్రతి కార్యక్రమం చేపడుతున్నారు, ముఖ్య కారణమే
ఎందుకంటే సార్కి ఉదయగిరి అంటే ఉదయగిరి ప్రజలంటే ఇష్టం, ఉదయగిరి అంటే ఒక సెంటిమెంటు, దానివల్ల.
ఇది పరిస్థితి. ఏదేమైనా కానీ ఇప్పుడు మనం ఇక్కడ విపిఆర్ నేత్ర ప్రారంభోత్సవ కార్యక్రమం ఉన్నాము. ఇక్కడ వేలాదిగా ఇటు ప్రజలు తరలి వచ్చి వాళ్ళ కంటికి సంబంధించిన సమస్యలు ఇక్కడ ఉచితంగా ఇటు అద్దాలు కానీ ఇటు సిరప్ కానీ ఏదైనా కానీ ఫ్రీగా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గం అంటే తనకు చాలా ఇష్టమని, సెంటిమెంట్గా భావిస్తాను కాబట్టి ఇక్కడ నియోజకవర్గం నుంచి ఏ కార్యక్రమమైనా మొదలు పెడతానని చెప్తున్నారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి ప్రశా ప్రశాంతమ్మ కూడా మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గం అంటే మాకు చాలా ఇష్టమని, ఏ కార్యక్రమం అయినా ఇక్కడి నుంచి కానీ మొదలు పెడితే సూపర్ డూపర్ సక్సెస్ అవుతుందని, అందుకే ఉదయగిరిని ఎంచుకున్నామని చెప్పి ఇటు ప్రశాంతమ్మ కూడా చెప్పింది. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాత్రం ఈ ఈ కార్యక్రమం దాదాపు మూడు కోట్ల రూపాయలకు పైగా ఖర్చు పెట్టి ఈ యొక్క బస్సును తయారు చేయడం జరిగింది. దీంట్లో జపాన్ దేశానికి సంబంధించిన మిషనరీ కూడా ఉంది. అంటే అత్యాధునికమైన మిషనరీతో ఈ బస్సు తయారు చేశారు. ఇందులో ఇందులో ఒక అవసరమైన ఎంత కాస్ట్ అయినా కానీ ఇటు అద్దాలు కావచ్చు, మందులు కావచ్చు, అన్నీ కూడా ఉచితంగా అందజేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి వేమిరెడ్డి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనతో చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం సంబంధించి ఇక్కడ ముఖ్యమైన డాక్టర్ గారు ఉన్నారు. అంటే ఈ సబ్ ఈ కాన్సెప్ట్ సంబంధించిన ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇందులో ఎలాంటి టెక్నాలజీస్ ఉన్నాయి, వీళ్ళకి అవసరమైన అన్నీ కూడా ఆ స్పాట్లో అందిస్తారా?
యాక్చువల్ అండి, ఇక్కడ చాలా మారుమూల ప్రాంతాల్లో నివారించగల దృష్టి అంధత్వం ఉందన్నమాట. నివారించగల ప్రివెంటబుల్ బ్లైండ్నెస్ అంటాం. కేవలం వాళ్ళకి అద్దాలు వేస్తేనే వాళ్ళకి మంచి చూపు కనిపిస్తుంది. వాళ్ళ ఆర్థిక స్తోమతలు సరిగ్గా లేక, కొంత దూరాభారం వల్ల రాలేక వాళ్ళు కేవలం అట్లా సగం చూపుతోనే కాలం గడిపేస్తారు. దానికి విపిఆర్ ప్రభాకర్ రెడ్డి గారు దాన్ని ఆయనకు ఒక ఆయనకు తారసపడింది కాబట్టి ఇది ఆయనకు ఎదురైంది అటువంటి ఒక ఇది కాబట్టి దానికి ఆయన దానికి అసహ్యంగా తీసుకొని ఈరోజు ప్రతి ఒక్కరికి ఎవరెవరికైతే మారుమూల ప్రాంతాలకు మనమే వెళ్ళి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఊళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దృష్టిని పరీక్షించి వాళ్ళకి అవసరమైన నంబర్లు కరెక్ట్గా స్టడ్ చేసి అక్కడికక్కడే మా దగ్గర మెషినరీ అంతా ఉంటుంది, అన్ని టెక్నాలజీలు ఉన్నాయి, అన్ని ఫిట్టింగ్ మెషిన్స్, మనుషులు అంతా ఉన్నారు, మా టీం అంతా ఉన్నారు ఇక్కడ. కాబట్టి వాళ్ళు చేసి ఇచ్చేస్తారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళకి ఈ ఇరవై నాలుగు పంచాయతీల్లో పదకొండుపాడు మండలంలో అన్నీ తిరిగేసి ప్రతి ఒక్కదానికి చేయాలని మా ఉద్దేశం.
Okay, thank you. ఇది పరిస్థితి. మొత్తం మీద ప్రతి ఇక్కడ ఈ రోజు వరగుంటపాడు మండలంలో మొదలు పెట్టారు కాబట్టి ఇక్కడ వరగుంటపాడు మండలంలో మొదలు పెట్టారు కాబట్టి ఇక్కడ ఉండే ఇరవై నాలుగు పంచాయతీలు కూడా ప్రతి పంచాయతీకి డైరెక్ట్ బస్సే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అవసరమైన ఇటు అద్దాలు కావచ్చు ప్రతి ఒక్కటి కూడా అందజేస్తామని చెప్పారు. డాక్టర్ గారు మనతో మాట్లాడడం జరిగింది. ఏదేమైనా కానీ విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరొక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, విపిఆర్ డివోషనల్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సేవా కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు మరొక బృహత్తర కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టారని చెప్పుకోవచ్చు. ఇది ఉదయగిరిలోని తాజా సమాచారం. కేవలం సునీల్తో శ్రీనివాసరెడ్డి, ఉదయగిరి నియోజకవర్గంలోని వరగుంటపాడు మండలం.